Hello all, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఈజీగా అలాగే ఎక్కువ మసాలా లేకుండా ఇంట్లోనే mutton curry ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ కర్రీ బ్యాచిలర్స్ నుంచి వంటరాని వారు కూడా చాలా ఈజీగా చేసేయొచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్లో mutton వేసుకుని మటన్లో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఇప్పుడు ఇందులోనే ఉప్పు, అలాగే పసుపు, అలాగే వెల్లుల్లిపాయ కూడా వేసుకుని కుక్కర్లో ఒక ఎయిట్ విజిల్స్ వచ్చే ఉడికించుకోవాలండి. ఇప్పుడే ఉప్పు వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి mutton అనేది మెత్తగా ఉడుకుతుంది. సో పసుపు వేయడం వల్ల మనకి ఏంటంటే నీచు వాసన రాకుండా ఉంటుంది. వెల్లుల్లిపాయలు వేయడం వల్ల మనకి ఏంటంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో దీనికి మసాలా అనేది ప్రిపేర్ చేసేసుకుందామండి. అది ఉడికేలోపు నేను దీనికోసం ఈ మసాలా దినుసులు అయితే తీసుకున్నాను. ఈ మసాలా దినుసులు ఈ మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. నేను ఏదైతే ముందుగా జీడిపప్పు, గసగసాలు కొంచెం కొంచెం వేసి నానబెట్టానండి, అది తీసుకోవాలి. మరీ ఎక్కువ క్వాంటిటీలో తీసుకోకండి, కొంచెం అయితే సరిపోతుంది. అంటే మీ కూరకు తగ్గట్టు తీసుకోండి. సో చూసారా, ఇది ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలి. ఇలాగా ఫైన్గా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే కాకుండా మనం ఏదైతే కుక్కర్లో ఇప్పుడు mutton ఉడికించాం కదండి, వాటర్ని పారేయకుండా పక్కన పెట్టుకోండి, పడేయకుండా. ఇది కూరలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే mutton ఉడికిందంతా కిందకి దిగుతుంది కదా, అది కూరలో వేస్తే ఏంటంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు పెనం పెట్టేసుకుని ఈ పెనంలో ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకుని ఉల్లిపాయలు అనేది యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకుని ఇవి దోరగా ఫ్రై అవ్వాలండి. దోరగా ఫ్రై అయితే మనకి ఉల్లిపాయ ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది కూర అనేది. కూరకు తగ్గట్టు వేసుకోండి. నేనైతే రెండు ఉల్లిపాయలే తీసుకున్నాను. సో ఇవి బాగా ఎర్రగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. నేనైతే ఎప్పుడు నూరే వేస్తాను. నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేసి బాగా కలిపేసుకున్న తర్వాత ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే మనం mutton ఉడికించి పెట్టుకున్నామో చూసారా ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం సేపు మగ్గించుకోవాలండి. ఇది కొంచెం సేపు బాగా మగ్గిన తర్వాత అప్పుడు మనం ఏదైతే మసాలా తయారు చేసుకున్నామో ఆ మసాలా అనేది వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుని, అలాగే పసుపు వేసుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గిన తర్వాత అప్పుడు మనం మసాలా అనేది యాడ్ చేసుకుందాము. సో ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి ఈ ఛానల్ని. సో చూసారా, ఈ మసాలా వేసుకున్న తర్వాత కొంచెం సేపు బాగా మగ్గించేసుకోవాలి. మూత అయితే పెట్టకండి. మగ్గించేసుకుని కొంచెం సేపు తర్వాత ఇప్పుడు దీంట్లోనే కారము అలాగే mutton మసాలా వేసుకోవాలి. నేను ఆల్రెడీ అందులో వేసాను కాబట్టి మసాలాలన్నీ ఎక్కువ మసాలాలు అయితే వేయనవసరం లేదండి. కూర మామూలుగానే చాలా టేస్టీగా వచ్చేస్తుంది. కారము mutton మసాలా వేసేసుకుని ఉప్పు కూడా మీకు తగినంత వేసుకోండి. ఎందుకంటే నేను ఆల్రెడీ కుక్కర్లోనే ఉప్పు ఎక్కువే వేసానండి. సో దాన్ని బట్టి మీరు చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకుని కలిపేసుకుని కొంచెం సేపు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఉప్పు కూడా కొంచెం టేస్ట్ చూసి మీకు తగినంత వేసుకుని ఇప్పుడు ఏదైతే మనం నీళ్లు పక్కన పెట్టుకున్నామో ఉడికించుకు mutton ఉడికించిన వాటర్ వేసేసుకొని కలిపేసుకుని ఒక టెన్ ఎయిట్ మినిట్స్ అయితే ఉడికించేసుకోవాలండి. Eight to or ten minutes అంతే. మన mutton curry అనేది చాలా ఈజీగా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారా ఎలా వచ్చిందో కర్రీ అనేది. ఒకసారి ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి ఎలా వచ్చిందో. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. Bye bye.